రాష్ట్రంగా తీర్చిదిద్దిందంటే మన కేసీఆర్. మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. పక్క రాష్ట్రాల్లో చాలా ఉన్నాయి, 28 రాష్ట్రాలు ఉన్నాయి. ఎక్కడ కూడా ఇంత అభివృద్ధి లేదు. ఎవరు కూడా మాటలు చెప్తున్నారు కానీ ఎవరు కూడా చేతలలో చూపిస్తలేరు, పనులలో చూపిస్తలేరు. అందరూ ఫ్లాప్ అయిపోయారు. అన్ని పార్టీలు, జాతీయ పార్టీ అయితే సూపర్ ఫ్లాప్ అయిపోయింది. వాళ్ళకు ఓటేసే పరిస్థితి లేదు జాతీయ పార్టీలకు. ఎందుకంటే వాళ్ళు పని చేయలే, పని చేయలేదే. జాతీయ పార్టీ కూడా పని చేసిందంటే టీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్. ఇలా మేడ్చల్ చూస్తున్నాం మనం. మేడ్చల్ 10 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్లు, 3 మేయర్లు ఉన్నాయి, 7 మున్సిపాలిటీలు, 7 చైర్మన్లు ఉన్నాయి, 61 సర్పంచులలో 50 సర్పంచులు ఉన్నాయి, 44 ఎంపీటీసీలలో 40 ఉన్నాయి. చైర్మన్ మనదే, గ్రంథాలయ చైర్మన్ మనదే, మార్కెట్ చైర్మన్ మనదే. అట్లా సాధించడం, అట్లా చేసినాం. ప్రతి ఒక్కరు కూడా సైనికులు, కార్యకర్తలు ఉన్నారంటే టీఆర్ఎస్ ఉన్నారు. ఇవాళ ఒక పిలుపుతో ఇంతమంది వచ్చింది ఒక కార్పొరేషన్. ఇంకా సగం మంది జర కన్ఫ్యూజ్ ఉండి రాలే. లేకపోతే ఇలా కాదు, ఇంకా ఇంత పెట్టా కూడా సరిపోదు. కానీ ఎవరు వచ్చినా రాకున్నా భయపడేది లేదు టీఆర్ఎస్ పార్టీ. తప్పకుండా రాగిడి లక్ష్మారెడ్డి అన్న బంగారం, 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 మల్లన్న కంటే మంచోడు. ఎందుకంటే మల్లన్న కంటే మంచోడు, నాకంటే కూడా ఎక్కువ సేవ చేసిండు. ఎంతో మంది పేదలకు ఆపరేషన్ చేయించాడు. గత 25 సంవత్సరాల కంటే ఆయన సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ. అటువంటి నాయకుడు ఎక్కడ కూడా మనకు దొరకడం మన అదృష్టం. మనకి ఇంత మంచి ఎంపీ అభ్యర్థి మనకు దొరకడం మనందరి అదృష్టం. ఇప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీల 7 నియోజకవర్గాలు, 7 ఎమ్మెల్యేలు మల్కాజ్గిరి ఉన్నారు. కార్పొరేటర్లు అంతా బీఆర్ఎస్ఏ. ఏడు నియోజకవర్గాలలో కార్పొరేటర్లు అంతా కూడా బీఆర్ఎస్. 200 మంది చిల్లర. వాళ్ళకి ఎవరు కూడా క్యాడర్ లేరు, నాయకులు లేరు, మనుషులు లేరు, బూత్లలో కూర్చుంటానికి కూడా లేరు వాళ్ళు. కాకపోతే కొన్ని అవిశ్వాసం, కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టుకొని డిస్టర్బ్ అయ్యారు. కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా గెలిపించారు బ్రహ్మాండంగా. ఇప్పుడు కూడా అదే పద్ధతిగా కొద్దిగా డిస్టర్బ్ అయిన మాత్రం మాత్రమే. మొన్న గవర్నమెంట్ పోయింది, ఏమి ప్రాబ్లం రాలే. కానీ మళ్ళా వచ్చే ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వమే. మళ్ళా గెలిచేది ఎంపీ టీఆర్ఎస్ ఎంపీ పక్కా గెలిచారు.
లక్ష్మారెడ్డి బంగారం మనిషి, 25 ఏళ్ళ సేవ చేస్తున్నాడు. పేద ప్రజలకు ఎన్నో శ్రమలలో సేవ చేస్తున్నాడు. ఎంతో మందికి హెలికాప్టర్లు పెట్టిండు. అసలు నిజంగా చెప్పాలంటే మల్లన్న కంటే లక్ష్మణ చాలా మంచివాడు, నాకంటే కూడా మంచివాడు. ఆయన మనం గెలిపించుకోవాలి తప్పకుండా. మీరందరూ కూడా భారీ మెజారిటీ ఒక సైనికుడు మాదిరిగా పనిచేసి ఎట్లయితే మొన్న నాకు పనిచేసిందో అంతకంటే ఎక్కువ పనిచేస్తే గ్యారంటీగా మన లక్ష్మణ ఎంపీ అయిపోతాడు. మనకు అన్ని రకాల సేవలు చేస్తాడు. మన ఇంటి పక్కోడు, మన ఇంటి దగ్గరోడు, మన ఇంటి ఉంటాడు, పిలిస్తే పలికేటోడు, ఎప్పుడంటే అప్పుడు వస్తుంది. ఇటువంటి లీడర్ దొరకడు. ఏదైనా మీకు దూరం ఉన్నా కానీ మా లక్ష్మణ్ అయితే మీకు పక్కకే ఉన్నాడు. కాబట్టి ఆయన గెలిచే అవకాశం ఉందంటే 7 నియోజకవర్గాలలో 7 ఎమ్మెల్యేలు బీఆర్ఎస్, 7 నియోజకవర్గాలలో 7 కార్పొరేటర్లు బీఆర్ఎస్. బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎవరికి కూడా క్యాడర్ లేదు, కార్పొరేటర్ లేరు, సర్పంచ్ లేరు, ఎవరు కూడా అసలు ఏదైనా ప్రచారం చేద్దామంటే లీడర్ నాయకులు లేరు. ఎందుకంటే 10 ఏళ్ళు ఎక్కడ లేరు, అంతా బీఆర్ఎస్. గెలుపంటే బీఆర్ఎస్, గెలుపంటే
లక్ష్మారెడ్డి.
భారీ మెజారిటీతో గెలుపబోతున్నాడు మన లక్ష్మణ, మంచోడు, బంగారం మన లక్ష్మణ. కాబట్టి దయచేసి మనమందరం కూడా ఈ 2 ఏళ్ళు తిప్పల పడితే మనకి ఎంపీ అయిపోతాడు. మళ్ళా మనం పోయినది మన కేసీఆర్ మనం గెలిపియాలి. వెళ్ళి మన లక్ష్మణ్ గెలిపించి మన కేసీఆర్ కేటీఆర్ బాధపడుతున్నారు. వాళ్ళు బాధపడుతూ మనకు వాళ్ళకి అందుబాటులో ఉండాలి. మనం అన్ని కూడా మనకు అండ ఉండి భారీ ఎత్తున బీఆర్ఎస్ ను మనం గెలిపించాలని కోరుకున్నా. జై తెలంగాణ, జై.